ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. పద్మశాలిల ఆడపడుచు పద్మావతికి మొదటి ఓడి బియ్యాన్ని, పట్టు వస్త్రాలను పట్టణ పద్మశాలి సంఘం నుండి సమర్పించారు. మేళతాళాలతో మార్కండేయ దేవాలయం నుండి పట్టు వస్త్రాలను, ఓడి బియ్యాన్ని తీసుకెళ్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అమ్మవారికి సమర్పించారు. వెంకన్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు అండాలమ్మవారికి ఓడి బియ్యం సమర్పించే కార్యక్రమం జరిగింది. పద్మావతి అమ్మవారికి మొదటి ఓడి బియ్యం, పట్టు వస్త్రాలను పట్టణ పద్మశాలి సంఘం తరఫున సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. పద్మశాలిల ఆడపడుచు అయిన పద్మావతి అమ్మవారికి సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం తరఫున పట్టు వస్త్రాలు మరియు ఓడిబియ్యం ఈ రోజు సమర్పించారు. మార్కండేయ దేవాలయం నుండి మహిళలు, పురుషులు పట్టు వస్త్రాలు మరియు ఓడిబియ్యం, పండ్లు, పూలు తీసుకుని మేళతాళాలతో వెంకటేశ్వర దేవాలయానికి తరలి వెళ్లారు. దేవాలయంలో వేద పండితులు పట్టు వస్త్రాలను మరియు ఓడిబియ్యాన్ని మొదటగా అండాలమ్మవారికి సమర్పించారు. అనంతరం వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
లక్ష్మీ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద.
మార్కండే భగవానికి, మార్కండే భగవాన్. జై మార్కండేయ.
లక్ష్మీ వెంకటరమణ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, గోవింద చక్రధర గోవింద, అగ్రజ గోవింద, అంజనాంబరధర గోవింద.
కుర్యాత్ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచి. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. అయం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగద్గురుణః జగద్రక్షణాకరదేవస్య శ్రీ పద్మావతి గోదాసమేత శ్రీ
గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, పద్మావతి ప్రియ గోవింద.
వయం భూతం బ్రహ్మ పురీమహే ఇంద్రస్సునీతి సహమా పురాతో సోమస్వస్యాభరణసమీక్ష్యాయమో రాజా
ఇంకేంటి
ఇప్పుడు ఇచ్చినప్పుడు రెండో బోర్డు మీద
అందరూ మనుషుల గోవింద గోవింద.
మన ఇష్టం వచ్చినప్పుడు బ్రేక్ చేయొచ్చు, ఇష్టం వచ్చినప్పుడు స్టార్ట్ చేయొచ్చా?
సమర్పయామి, సువర్ణపుష్పదక్షిణాం సమర్పయామి, ఆనందకర్పూరమంగళ నీరాంజన దీపం సమర్పయామి.
లక్ష్మీ వెంకటరమణ గోవింద.
శ్రీనాథాయ శ్రీనాథాయ దేవనాథాయ మంగళం. కమలాకృత కస్తూరి సమానంద వక్షసే యాదవాద్రినివాసాయ సపుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ సర్వే సద్గుతాయ మంగళం. సతతం యథా సంకల్పిత నవాన్నిక శిజంచ విశేష సమర్పణ.
ప్రియమయేవ కీర్త్యై లక్ష్మీ నమః పుష్టి నమః పుష్టి నమః ఇతి స్తోయామి. ఓం. మూలేన తీర్థేన బర్హియా త్రిత్వయజ్ఞీకరణం కృత్వా ఏకనా సంయోజ్య ఉదగగ్రాభ్యాం పవిత్రాభ్యాం అంగుష్టానామికాభ్యాం మూలేన పునరాధారం త్రిపూజా పవిత్రగ్రమగ్నో ప్రహృత్య.
సిరిసిల్ల పట్టణంలో శ్రీ బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మన సిరిసిల్ల పట్టణంలోని దేవాలయంలో మన పద్మశాలి ఆడపడుచున్నటువంటి మన పద్మావతి అమ్మవారికి మన సిరిసిల్ల పట్టణ పద్మశాలి తరఫున ఓడిబియ్య కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. మన పద్మశాలి కుల బాంధవులందరూ ఆడపడుచుల అందరితో వచ్చి వారికి ఓడిబియ్యం సమర్పించడం జరిగింది. ఆ దేవదేవుని ఆశీస్సులు మన ఆడపడుచులకు కావచ్చు, సిరిసిల్ల పట్టణంలో ప్రజలందరికీ కూడా ఎల్లవేళ అలా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై మార్కండేయ.
సిరిసిల్ల పట్టణంలో లక్ష్మీ వెంకటేశ్వర బ్రహ్మోత్సవాల సందర్భంగా మన సిరిసిల్ల పట్టణ పద్మశాలి సంఘం తరపున మన పద్మశాలి ఆడబిడ్డ అయిన పద్మావతి అమ్మవారికి మరి మేమందరము ఓడిబియ్యం కార్యక్రమం కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. అమ్మవారికి ఓడిబియ్యం కూడా సమర్పించుకోవడం జరిగింది. ఎందుకంటే రేపటి రోజున రథోత్సవం కాబట్టి ముందుగానే అమ్మవారికి ఓడిబియ్యం పోసి మరి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి రేపటి రథోత్సవ శుభాకాంక్షలు సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
శ్రీ పద్మశాలి ఈరోజు మన సిరిసిల్ల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు మన పద్మశాలి సంఘం, మహిళా సంఘం, యువ సంఘం తరపు నుంచి వెళ్ళి అమ్మవారికి ఓడిబియ్య కార్యక్రమం, ఓడిబియ్యం తీసుకురావడం జరిగింది. దీంట్లో పుర ప్రముఖులు మరియు పద్మశాలి మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మళ్ళీ ఎల్లుండి కూడా రథోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. అందరికీ కూడా రథోత్సవ శుభాకాంక్షలు.
తంగళ్లపల్లి మండలం నుండి చీర్లవంచ వెళ్లే దారి వల్ల ప్రయాణికులు అవస్థలు పడుతున్నారని బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు జక్కుల నాగరాజు యాదవ్ అన్నారు. తంగళ్లపల్లి మండలం నుండి చీర్లవంచ వెళ్లే దారి వల్ల ప్రయాణికులు అవస్థలు పడుతున్నారని బీఆర్ఎస్వీ రాష్ట్ర నాయకులు జక్కుల నాగరాజు యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా సిరిసిల్ల నుంచి పని ముగించుకుని లక్ష్మీపూర్, చీర్లవంచ, ఇల్లంతకుంట వెళ్లే ప్రజలు దారి బాగాలేక సమయానికి ఇంటికి వెళ్లలేక చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. వర్షం పడితే రోడ్డు మొత్తం గుంతలతో వర్షం నీరు నిండి దారి కనబడక ప్రయాణికులు, వాహనదారులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి రోడ్డును బాగు చేయాలని కోరుతున్నామన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై, ప్రజలపై నిర్లక్ష్యం చూపిస్తుందని తెలిపారు.
తంగళ్లపల్లి మండలం నుంచి వెళ్ళి లక్ష్మీపూర్, లక్ష్మీపూర్ నుంచి వెళ్ళి చీర్లవంచ, చీర్లవంచ నుంచి వెల్జీపూర్, ఎర్రనర్స్పల్లె, అదేవిధంగా రైకనపేట, ఇల్లంతకుంట మార్గం దాదాపు నిత్యం వేలాది మంది ఈ కచ్చలి ప్రయాణికులు సిరిసిల్లకు పోవడానికి, జిల్లా హెడ్ క్వార్టర్ పోవడానికి గల రోడ్డు ఇది. ఈ రోడ్డును గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి పట్టించుకునే నాదు లేడు. గతంలో ప్రభుత్వం నుంచి వెళ్ళి దాదాపు 11 కోట్లతోటి ఇది టెండర్ అవడం జరిగింది. దానిలో దాదాపు సగం భాగం చేసి లక్ష్మీపూర్ తర్వాత దీన్ని వదిలేయడం. ఇప్పుడు నానా రకాల ఇబ్బందులు. ఈ రోడ్డు చూస్తున్నట్టయితే పిల్లలు కాంచెలి పెద్దలు అందరూ ఇబ్బంది పడే రోడ్డు ఇదంతా. నిత్యం వేలాది మంది ప్రయాణికులు నానా రకాల ఇబ్బంది పడి, అదేవిధంగా కొంతమంది అడ్డం పడి యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ఈ రోడ్డుకు రావాలంటేనే భయంకరమైన పరిస్థితిలో ఈ రోడ్డు ఉంది. కంట ఖచ్చితంగా వెంటనే కలెక్టర్ గారు దీనిపైన చొరవ తీసుకుని ఈ రోడ్డు కంప్లీట్ చేసే విధంగా చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఇది గతంలోనే దాదాపు టెండర్ అయ్యి అతనికి బిల్లు రావడం లేదని చెప్పేసి ఈ వర్క్ను మధ్యలో ఆపేయడం జరిగింది. కనుక కాంగ్రెస్ నాయకులు ఆయనకు బిల్లు ఇప్పిస్తారా, లేకపోతే ఆయన బతిలాడతారా, ఇంకోటి చేస్తారో, కనుక తక్షణమే దీన్ని రోడ్డును కంప్లీట్ చేసి ప్రజలకు ఒక రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కలెక్టర్ గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్న విప్పు గారిని, స్థానిక ఉన్న కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నాం. ఇది చాలా ఇబ్బందికరం. ఎప్పుడు ఇలా ఈ నుంచి వేలాది మంది ప్రయాణిస్తారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజల అవసరాలకు దృష్టిలో పెట్టుకొని దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తంగళ్లపల్లి మండలం చీర్లవంచ గ్రామంలో అంజనీపుత్ర యూత్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన దుర్గామాత మండపంలో ఘనంగా పూజలను అందుకున్న అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నలు పెద్దలు ఆటపాటలతో నృత్యాలు చేసి దుర్గాదేవి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆయా పిల్లలని నాకు తోరణమెట్టురు, ఆయాట పిల్లలని నాకు కానుక నేను గోగురాలమ్మో అయ్యో జోడు గంపల్లా నన్ను. ఆ సీరే బట్టలని నాకు సారే మోదురే, నా అక్క చెల్లెల్ని నాకు పాటలు పాడుదురే, నా చిత్రాలకి బొట్ల పట్నాలేదురే, నా శరణు శరణంటూ మాట సాగదీతురే. జోడు కంపల్లా నన్ను జోల జోలంటి.
DJ Linga.
శ్రీశాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు అండాలమ్మ వారికి ఓడిబియ్యం సమర్పించారు. సిరిసిల్ల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతుండగా ఈరోజు అండాలమ్మ వారిని స్థాపించారు. దేవస్థానంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో మహిళలు భారీగా తరలివచ్చి అండాలమ్మ వారికి ఓడిబియ్యాన్ని సమర్పించారు. అనంతరం ప్రసాద వితరణ చేపట్టారు. భక్తులు భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రేపు సాయంత్రం వరకు కొనసాగుతూ ఏడుకొండలవాడు ఊరేగుతూ భక్తులకు దర్శనమివ్వనున్నట్లు మారుతీరావు తెలిపారు.
ప్రాకారామృణే స్వాహ. ఆదిత్యవర్ణే తపసో వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు భూతా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. స్వాహ. తామహజాతవేదో లక్ష్మీమనవగామినీ యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోః. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం భూ స్వాహ, ఓం భువ స్వాహ, ఓం భువ స్వాహ, ఓం భూ ఉత్తర భూ ఉత్తర పరిరేచనం కుర్యాత్. मध्ये परिवार होमं होषीति संकल्प्यादितेन मन्यस्व अनपते परिवाराय स्वाहा, प्रजापतिभ्यः परिवारेभ्यः स्वाहा, रुद्राय परिवाराय स्वाहा, अप उपस्पृश्य नारायणभ्यः परिवारेभ्यः स्वाहा, गंगाय
ఓ సీననా సీననా అటుపోని ఆగమ్మా, నువ్వు అంటూ అల్ల పెట్టు అది. దర్శనం చేసుకొని పోవాలి పెట్టోళ్ళు.
तत्र निक्षिप्य సమిత్తర్వగౌతమం తత్ర నిక్షిప్య ఆద్యేనాధిగార్య. ఓం అగ్నయే స్విష్టబుదయే స్వాహా.
ఓం అష్టాక్షర్యా అష్టవారం కుర్యాః. ఓం స్వాహ. ఆచార్యః అస్య శ్రీ భగవతో దేవదేవోన్మావినాయకస్య దేవదేవస్య జగద్రక్షణార్థోదేవస్య శ్రీ శ్రీనివాసస్వామినః కృపయా సంకల్పిత సిద్ధ్యర్థం సకలదేవతా తృప్త్యర్థం పూర్ణాహుతి హోమం హోష్యే. ఓం శుచిగుణం నిక్షిప్య సమిధిగార్య. ఓం సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రాధారాంజోర్మేధార సరియుగా ఏషా స్వాహా మధుపర్కనింద్రశ్చ పురజహరితపింగళదేహి ఇంద్రవిరం ప్రయచ్చ స్వాహా పదనింజహిగ్నే భూర్భువస్సు గోవింద దేవో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.